తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం త్రివన గురుపీఠంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు డాక్టర్ హరిత గోగినేని గారు. వారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ హీలర్. చాలా విషయాలు మనకి ఎంతో వివరణాత్మకంగా మనకు అర్థమయ్యే రీతిలో వివరిస్తూ ఉంటారు. అందులో కర్మ సిద్ధాంతం గురించి కావచ్చు, గ్రహాల ప్రభావం మనుషులపైన ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ క్రమంలో ఎన్నో సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా ఇవాల్టి వీడియోలో మేడంతో మాట్లాడి నివృత్తి చేసుకుందాం. చాలా డౌట్స్ మీరు అడిగినవే నేను ఇక్కడ హరిత గారి ముందు ఉంచబోతున్నాను. వీడియోని డెఫినెట్గా అందరూ వాచ్ చేయండి. ఎవరికైతే ఇంపార్టెంట్ అవసరం అనుకున్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా హరిత గారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి హరిత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే గీతాంజలి, బాగున్నా.
హరిత గారు, ఒక బిగ్ క్వశ్చన్. చనిపోయిన తర్వాత మనం స్వర్గానికి వెళ్తామా నరకానికి వెళ్తామా, దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే ఏం చెప్తారు?
అదంత ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ కర్మ. కానీ అంటే నేనైతే ఇంతవరకు బిలీవ్ చేసేది ఏంటి అంటే, ఏదైతే ఆత్మ ఉంటుందో అది చేసిన పనులు బట్టి మళ్ళీ పునర్జన్మ అనేది కలుగుతుంది. సో నా దృష్టిలో స్వర్గం నరకం ఇక్కడే అనుభవిస్తున్నాము అనేది నేను నమ్ముతా.
ఓ
అంటే దానికి ఒక సపరేట్ సిస్టమ్ ఏదైతే మనకి గరుడ పురాణం ఉంది, ఇట్లా బాధించబడతారని ఉంది.
ఎస్.
బట్ I don't know, అంటే నేను ఎట్ పార్ అది కంటే కూడా ఇక్కడే అన్నీ అనుభవిస్తాము అని మాత్రం నమ్ముతున్నాను. ఎందుకు నమ్ముతున్నానంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్మినప్పుడు మనం చేసిన కర్మకి మనం అనుభవిస్తున్నప్పుడు ఇంకా నరకంతో పనే ఉంది. నరకంలో ఒకళ్ళు అనుభవిస్తే అవన్నీ క్యాన్సిల్ అయిపోయి ఇక్కడ మళ్ళీ మంచిగా పుట్టాలి కదా. సో అది నాకు లాజికల్గా అనిపించట్లేదు. సో కాబట్టి నేను ఇప్పుడు ఆ సిస్టమ్ మీద కమెంట్ చేయను, కానీ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను కాబట్టి మంచి చెడు రెండు మనం ఇక్కడే అనుభవిస్తున్నాము అని అయితే నేను పూర్తిగా నమ్ముతాను. సో భూలోకంలోనే స్వర్గం ఉంది, భూలోకంలోనే నరకం ఉంది అనేది నా ఫీలింగ్.
డిఫైన్ చేస్తారా? ఏది స్వర్గం అంటారు, ఏది నరకం అంటారు?
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైతే సోల్ మల్టిపుల్ రూపాలు పొందుతుంది, అన్ని రకాల జీవుల్లో జన్మించేస్తుంది. మానవ జీవం ఏదైతే ఉందో, జీవితం ఏదైతే ఉందో అది చాలా అద్భుతమైన జీవితంగా చెప్పొచ్చు. ఎందుకు మనకంటూ మనం అన్నీ చేయగలం, ఏదైనా సాధించగలం అంటే అది ఓన్లీ మానవ శరీరంలోనే చేయగలం. మిగతా జంతువుల్లో, పక్షుల్లో, పురుగులుగా ఏం చేయలేం.
చేయలేం కదా.
కాబట్టి ఈ మానవ ఏదైతే జన్మ ఉందో చాలా గొప్ప జన్మ, దాన్ని అందరూ వృధా చేసేసుకుంటున్నారు. సో ఇక్కడ ఏదైతే స్వర్గం నరకం ఉందో సింపుల్గా చెప్పాలంటే ఒక అద్భుతమైన కుటుంబంలో ఒక మంచి తల్లిదండ్రులకి మంచి బిడ్డగా పుట్టడం స్వర్గమే కదా.
యా.
ఒక మంచి తల్లిదండ్రుల చేతుల్లో అన్ని వసతుల్లో పుట్టి పెరగటం స్వర్గమే కదా.
నిజం, అదృష్టమే అది.
సో ఇంకా నువ్వు రోజు తింటున్నావు, ఉంటున్నావు, మంచి బట్టలు వేసుకుంటున్నావు అంటే అంతకు మించిన ధనవంతులు ఎవరు ఉంటారు?
అదే స్వర్గంలా చూడాలి.
అది స్వర్గం.
ఓకే.
రోగాలు వస్తున్నాయి, వాళ్ళు బాధ పెడుతున్నారు, నిన్ను ఏడిపిస్తున్నారు, నీకు మంచి తల్లిదండ్రులు లేరు, భర్త భార్యలు సరిగ్గా లేరు, what ever it is, అలా అన్నీ కూడా నరకమే కదా. అంటే క్షోభ అనుభవిస్తుంది కదా మన ఆత్మ ఏదైతే ఉందో ఒక క్షోభ అనిపిస్తుంది కదా. బట్ అదంతా త్రూ శరీరం అనిపిస్తుంది. బట్ ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో అది నీకు ఇక్కడ తెలియలేదు అంటే ఇంకా అసలు ఏం లేదు, ఇంకా నిన్ను కర్మ కూడా బాధించినట్లే. సో ఆ స్టేట్ ఆఫ్ మైండ్కి మనం వెళ్ళాలి.
ఓకే, దీన్నే ఇలానే చూడాలి, ఇది స్వర్గం ఇది నరకం అని ఇలా ఆ బాధల నుంచి.
అంతే.
అంటే ఇవన్నీ కూడా చెడు కర్మలే దాదాపుగా పైన.
సో ఎగ్జాక్ట్లీ.
ఓకే.
సో కర్మ సిద్ధాంతం నమ్మేటప్పుడు నేను బిలీవ్ చేసేది ఏంటంటే స్వర్గం నరకం భూలోకంలోనే ఉంది. సో గరుడ పురాణంలో నరకం బాధించేది పక్కన పెడితే ఇదైతే మనం సెన్స్ అవుతున్నాంగా.
నిజం తెలుస్తుంది.
సో అది మనం ఎట్లాగో మన మెమోరీస్లో ఉండదు. సో ఫర్గెట్ అబౌట్, మన మెమోరీస్లో ఉండదు. ఇప్పుడు ఏదైతే ఉన్నామో, మనం ఏదైతే ధర్మం పాటించామో, ఏదైతే పాత కర్మని క్యాన్సిల్ చేసుకుంటామో, అట్లీస్ట్ నెక్స్ట్ మాత్రం డెఫినెట్గా స్వర్గమో లేదా మంచి జన్మ అయితే ఉంటుంది కదా, దానికోసం పోరాడదాం అంటున్నా నేను.
పోగొట్టుకోగలమా మన కర్మల్ని, మన చెడు కర్మలని మరియు ముఖ్యంగా ఎలా పోగొట్టుకోవచ్చు?
టైం పడుతుంది. ఫస్ట్ మనల్ని మనం జయిస్తే తప్ప కర్మ దగ్గరికి కూడా వెళ్ళలేం మనం. ఎందుకు మనల్ని మనం జయించాలి?
ఓకే.
అహం ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు. అంటే వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా నీ కుటుంబం వరకు నువ్వు బాగోవటం అనేది బ్యాడ్ స్వార్థం కాదు, అది ధర్మం కింద వస్తుంది. మళ్ళీ ఇందాక నేను చెప్పా కదా స్వధర్మం అంటే ఏంటి, నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోవటం.
ఓ పోషించుకోవడం.
దానికోసం నువ్వు తప్పులు చేస్తే అధర్మం. తప్పు చేయకుండా నువ్వు నీతిగా నువ్వు ఏదైతే నీ కుటుంబాన్ని పోషించుకుంటావో దాన్ని స్వార్థం అంటారు, దాన్ని స్వధర్మం అంటారు. స్వార్థం అంటే ఏంటి? బియాండ్ అంటే నీకు ఉన్నదానికంటే ఎక్కువ ఆశపడిపోయి ఎవరెవరి దగ్గర దోచుకొని దాచుకొని ఎవరికి ఏం పెట్టకుండా ఉన్నప్పుడు స్వార్థం కింద వస్తుంది అనమాట. కాబట్టి ఆ స్వార్థాన్ని, మనలో ఉన్న అహాన్ని జయించాలి. తప్పుడు మార్గాల ద్వారా సంపాదించాలని కానీ, ఒకళ్ళని ఇబ్బంది పెట్టి సంపాదించాలని కానీ చేయకూడదు. అబద్ధాలు ఆడకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డబ్బు కోసమన్నా, తిండి కోసమైనా, దేనికోసమైనా అబద్ధాలు ఆడకూడదు మనకు. అందుకే ఇప్పుడు నువ్వు చూస్తే పురాణాలు ఏంటి ఇంకోటి ఏంటి అన్నా కూడా మనకి చాలా లెసన్స్ ఉన్నాయి.
Yeah, correct.
సత్య హరిశ్చంద్రుడు అనే ఒక క్యారెక్టర్ ద్వారా ఉన్నాడా లేదా పక్కన పెట్టు, అంటే సత్యాన్ని వరకు ఎంతవరకు వెళ్తున్నాడు అనేది ఒక క్యారెక్టర్. ధర్మరాజు, బలి చక్రవర్తి, వీళ్ళందరూ ఏంటి అంటే ఒక characteristics of each quality examples.
మనకి ఇవన్నీ ఎగ్జాంపుల్సే.
అంటే మనం ఎలాగ ట్రూత్ఫుల్గా ఉండాలి, ఎలాగ చారిటీగా ఉండాలి, ఎట్లాగ ధర్మాన్ని పాటించాలి అంటానికి ఒక్కొక్క క్యారెక్టర్ మనకి అసెంబుల్ అయి ఉన్నాయి. సో వాటిని చూసి ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యి మనం ఎంతో కొంత చేంజ్ అవ్వాలి. సో ఫస్ట్ మనల్ని మనం జయించుకోవాలి, మన అహాన్ని మనం జయించుకోవాలి. ఈ ఏదైతే ఈ హ్యూమన్ ఎమోషన్స్ ఉన్నాయి కదా వాటిని జయించాలి. అప్పుడు మన కర్మ అర్థమవుతుంది, మన కర్మను కూడా జయించగలం. ఇవన్నీ చేయకుండా సోల్ ఎప్పుడు రిలీఫ్ అవుతుంది? అవ్వదు.
అంటే ఇప్పుడున్న ఈ లైఫ్లో అవి ఈజీ అంటారా? చాలా అలవోకగా అబద్ధం చెప్పేస్తారు కొంతమంది. మరి ఇంత దానికి అబద్ధం ఎందుకు అని అంటే ఏముందిలే, నేను అబద్ధం చెప్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా, అది పెద్ద తప్పేం అవ్వదు అని అంటారు. ఇలా చేయొచ్చా అసలు?
అంటే ఇప్పుడు ఒక అబద్ధం వల్ల బాధ వస్తే తప్పు, సంతోషం వస్తే తప్పేమనట్లేదు నేను. మళ్ళీ అదే చెప్తున్నా, ఇక్కడ ఒకటే సూక్తి, అధర్మం ఏంటి అంటే ఇంటెన్షనల్గా మనం ఒకళ్ళని బాధ పెడితే అది అధర్మం. ఇంటెన్షనల్గా వెరీ క్లారిటీ, అంటే నాకు తెలిసి నేను బాధ పెట్టి నాకు తెలిసి నేను తప్పు చేస్తేనే అది కౌంట్ కింద వస్తుంది.
Okay.
But it is a vast, మనుషులు 99% తెలిసే చేస్తారు
కదా. ఇక్కడ అదే వచ్చిందండి హరిత గారు. అంటే తెలిసే తప్పు చేస్తాము, తెలిసే అన్నీ ఇదవుతుంది, తెలుసు, కానీ తప్పట్లేదే అనేది ఒక మాట.
ఎందుకు, ఏముంది అంటే ఈ శరీరాన్ని పోషించడం కోసమే కదా అన్నీ.
<laughs> అవును.
ఒక శరీరానికి ఎంత కావాలి? మనం తినే అలవాట్లు మన బట్టి ఉంటాయి. ఇప్పుడు నేను గుప్పుడే తింటా, నాతో ఈక్వల్ ఉన్న శరీరం వాళ్ళు ఇంకెక్కువ తినొచ్చు, అది వాళ్ళ అలవాట్లు వాళ్ళు చేసుకునేది. నువ్వు ఉన్న దాంట్లో తృప్తిగా ఉండకుండా లేనిపోయిన కోరికలకి వెళ్ళిపోయి లోన్లు తీసుకొని ఈఎంఐలకి వెళ్ళిపోయి వాళ్ళతో వీళ్ళతో కంపీట్ అయిపోయి దానికి తగ్గ ఫోన్లు కొనుక్కొని దానికి తగ్గట్టు వాహనాలు కొనుక్కొని నీ జీవితాన్ని నువ్వు కదా పాడు చేసుకుంటున్నావు.
మేజర్.
ఉన్న దాంట్లో ఎలా తృప్తిగా ఉండాలి అనేది ఫస్ట్ అర్థం చేసుకోవాలి మనం. ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్ మీద ఆ మోహం తగ్గాలి. అందుకే నిన్ను నువ్వు జయించుకోవటం అంటే చిన్న విషయం కాదు.
చాలా టఫెస్ట్ పీరియడ్ అది.
అసలు మనల్ని మనం జయించుకున్నామంటే ప్రపంచాన్ని జయించినట్లే
నీకు అన్నీ ఏమంత పెద్దగా కనిపించవు.
అనిపించదు. అదే చెప్తాను, నువ్వు ప్రతి ఒక్కరిని క్షమిస్తావు, ప్రతి ఒక్కరిని క్షమిస్తావు.
<chuckles>
సో ప్రతిదీ నీకు చాలా చిన్నగా అనిపిస్తుంది, ఏది బాధించదు ఒక స్టేజ్కి వచ్చేసిన తర్వాత. బట్ అక్కడికి వెళ్ళాలి అంటే మాత్రం ఒక యుద్ధం, అంటే నీతో నువ్వు చేసే ఒక పెద్ద యుద్ధం అది. కానీ చేస్తేనే మనం బియాండ్ లైఫ్ చూడగలం. లేదా లేచినాము, మన తల్లిదండ్రులు సాటిస్ఫై చేసినాము, ఏదో పెళ్ళం బిడ్డలనో మొగుడునో సాటిస్ఫై చేసాము, మన స్నేహితులు అబ్బా అబ్బా వాడు తోపు అని కాలు ఎగరేసాము, 4 ఈఎంఐలు కట్టాము, 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు బతుకుతాము, తర్వాత పోతాము.
వాళ్ళ కోసం వీళ్ళ కోసం.
యానిమల్స్ పురుగులు పుడుతూనే పోతున్నాయి, మనం అంతేనా?
<chuckles>
కాదు, మనిషి చాలా చేయొచ్చు. సో ఆ మనిషి ఫస్ట్ కర్మని జయించాలంటే ఫస్ట్ మనల్ని మనం జయించాలి.
ఆ తర్వాతే మిగతావన్నీ.
అవును,
కొంతమందికి ఏంటంటే కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, అవి అసలు ఎంతకి ఫుల్ఫిల్ అవ్వవు. అందులో ఫస్ట్ కేటగిరీ ఏముంటుందంటే వాళ్ళ పిల్లల ద్వారా అవి నెరవేరుతూ ఉంటాయి. కొంతమందికి అది కూడా ఉండదు. అంటే ఇంక జీవితాంతం ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లే అనుకుందాం మ్యామ్. ఇల్లు, నాకు ఇల్లు కట్టుకోవాలనేది ఒక కోరిక, చిన్న ఇల్లు, అది ఏదైనా పర్వాలేదు ఉండడానికి ఒక గూడని ఎంత ప్రయత్నిస్తారో వాళ్ళ లైఫ్ అంతా కష్టపడతారు, కానీ వాళ్ళు చనిపోయే వరకు కూడా అసలు అది ఆ డ్రీమ్ నెరవేరదు. ఇది దేని గురించి జరుగుతుంది ఇలా?
ఇదే నేను చెప్పింది మెటీరియలిస్టిక్ వరల్డ్ అంటే ఏంటంటే ఏదైతే నీ చుట్టూతో ఉన్న వస్తువులతో నీకు అనుబంధం ఉండటం, అనుబంధం అంటే కోరికలు అనుకో, కోరికలు కాదు, మెటీరియల్స్ వేరు, కోరికలు వేరు.
కోరిక. ఓకే. అనుబంధం.
సో ఈ మెటీరియల్స్ అంటే ఏంటి? కారు, ఫోన్లు, ట్యాబ్లు, టీవీలు, ఇళ్ళు, ఇవన్నీ మెటీరియల్స్ కదా.
లగ్జరీ.
కోరికలు అంటే మంచి కోరికలు కూడా ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు యాంకరింగ్లో టాప్ మోస్ట్ పొజిషన్కి వెళ్ళాలనుకుంటావు, వృత్తిపరంగా కోరిక, తప్పేం లేదు, అవి రీచ్ అవ్వచ్చు.
ఓకే. అలా ఉండొచ్చు.
అంటే నేనేం చెప్తున్నా, ఫస్ట్ మనం పుట్టాం కదా, ఎందుకు పుట్టామో దాన్ని అర్థం తెలుసుకోవాలి. సో నీ లైఫ్లో నువ్వు ఒక స్థానానికి వెళ్ళాలని నువ్వు గోల్ పెట్టుకొని దాని వరకు నువ్వు ధర్మంగా వెళ్ళు, ఓకే. నేనేమి ప్రతి ఒక్కరిని స్పిరిచువల్ మార్గంలో రా, మోక్షం పొందమని నేను చెప్పను. When it time comes it will take you. So మనమేమి దాని గురించి ఫోర్స్ చేయాల్సిన అవసరం లే.
వస్తారంతే.
నేను ఎప్పుడు కూడా మంత్ర సాధన కూడా నీ కోరికలు నెరవేర్చుకోవడానికే చేసుకోమంటున్నా, బెటర్ లైఫ్ కోసమే చేసుకోమంటున్నావు, వెరీ సింపుల్గా.
ఎగ్జాక్ట్‌లీ. కదా!
అయితే ఏమంటున్నానంటే, ఇప్పుడు ఇల్లు ఉంది, ఒక అద్దింట్లో ఉంటున్నాం, సొంతింట్లో ఉండి బాధపడేదానికంటే అద్దింట్లో ఉండి సంతోషంగా ఉంటే కూడా ముఖ్యమే కదా. నేనేమంటున్నానంటే సంతోషంగా ఉంటాను చూడు, ఏ ఇల్లు అయితే ఏంది. ఇప్పుడు నువ్వేదో ఇల్లు కొనుక్కోవాలన్న బాధలో ఉన్న ఇంట్లో కూడా ఆనందంగా ఉండట్లేదే నువ్వు.
అది నిజం.
ప్రజెంట్ ఈ క్షణం బతకమంటున్నా,
Live in the moment.
Exactly ఈ క్షణం జీవించండి, రేపు అనేది గ్యారంటీ లేదు, అది అర్థం చేసుకోండి అంటున్నా.
<laughs>
సో మనం వచ్చేటప్పుడు ఏం తీసుకురాలా, పోయేటప్పుడు సొంత ఇల్లు కాదు, బట్టలు కాదు, కార్లు కాదు, బంగారం కాదు, ఏం తీసుకెళ్ళవు.
<laughs> జీవిత సత్యాలు ఇవన్నీ. <chuckles>
సో ఏదో ఒక పేరు ఉంటుంది భూమి మీద, అది వీలైతే వదిలేద్దాం, ఒక మంచి పేరు ఏదో ఒకటి వదిలేద్దాము, లేదు అంటే it's okay, చెడ్డ పేరు వదలకుండా పోదాం అంతే.
అవును.
నేనేమంటున్నానంటే ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటే, లేని దానికోసం బాధపడకుండా ఉంటే అదే గొప్ప జీవితం అంట. కాబట్టి సొంతిల్లా అద్దిల్లా కాదు, సంతోషంగా ఉన్నావా లేదా చూడు ఆ ఇంట్లో. ఒకవేళ డబ్బులు ఉన్నాయి, కొనుక్కునే స్తోమత ఉంది, కొనుక్కో ఉండు, లేకపోయినా ఉంది, సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి అద్భుతమైన నీకు నచ్చిన అద్దిళ్ళలో ఉండి ఏమైంది,
సో, మీరన్నట్టు ఎదుగుదలకి ఉపయోగపడే కోరికలు మంచివే.
మంచివే.
కానీ అత్యాశలకు పోయి వేటిపైన మోజు పెంచుకోకండి అని చెప్తున్నారు ఓపెన్‌గా చెప్పాలంటే.
ఎగ్జాక్ట్లీ, వెరీ మచ్. ఎందుకంటే ఇప్పుడు నువ్వు సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటావు, పనిచేసే దానికంటే ఎక్కువ పని చేస్తావు, అటు నిద్ర పోతుంది, ఇటు తిండి అలవాట్లు పోతాయి.
<chuckles> అన్నీ.
ఎందుకు అంటున్నా, when it comes it will come. Accept చేయాలి ప్రతి ఒక్కటి అంటున్నా. జీవితంలో మనం యాక్సెప్ట్ చేసే మోడ్లో ఉన్నప్పుడే చాలా పెద్ద విషయాలు కూడా చిన్నగా కనిపిస్తాయి. సొంతిళ్ళ అద్దిళ్ళ అని కాదు, సంతోషంగా ఉండటం ముఖ్యం. తాహతకు మించి వెళ్ళొద్దు, దాని బదులు ఈ క్షణం ఎలా సంతోషంగా ఉండాలో చూడండి. రేపటికి దాచుకొని ఈరోజు తిన్నోళ్ళు ఎంతోమంది ఉంటారు అంజలి.
నిజం.
ఈ క్షణం సంతోషంగా ఉండమంటున్నా.
ఆ!
నేనేమి ఏదో మీరు మైక్ ఇచ్చారనో ఇక్కడ ఒక టీవీ ఏమంటారు కెమెరాలో పెట్టారని నేను చెప్పట్లా. నేను ఏం చేస్తానో నా ప్రతి ఇంటర్వ్యూని అదే చెప్తా.
ఓకే.
నేను ఎక్కడ నేనేం పుస్తకాలు చదువుకోవాలా, నాకెవరి దగ్గర విని నేర్చుకోవాలా, ఇదంతా నేను జీవితంలో ఏమైతే చూశానో ఏమైతే నేర్చుకున్నానో అదే చెప్తున్నా. ఈరోజు నేను కానీ నా పిల్లలు కానీ ఎలా సంతోషంగా ఉండాలని ఇప్పటికే చూస్తాను తప్ప రేపు నా బ్యాంక్లో ఒక్క రూపాయి లేకపోయినా నేను ఇంతే సంతోషంగా ఉంటాను. అసలు రేపు గురించి కూడా బాధపడ, నెక్స్ట్ మంత్ గురించి ఫర్గెట్ it.
ఉండగలగాలి. ఆహా!
రేపే అసలు.
రేపే అనే దాని గురించి కూడా నేను బాధపడను. సో ధైర్యం, ఆయన పుట్టించిన ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఇంకేంది ఒకళ్ళు లేదు, ఏదైతే అదేంది రెడీ, అలా ఉండాలి తప్ప.
ఎస్. అలా ఆ ఫేస్ చేసే ఇది రావాలి, ఆ స్టేజ్కి వెళ్ళాలి ప్రతి ఒక్కరు.
ఎగ్జాక్ట్లీ.
పిల్లలకి మనం నేర్పించవచ్చా అండి కర్మ సిద్ధాంతం గురించి? ఇంకంటే వాళ్ళ స్టేజ్కి అది ఎక్కువ అవుతుందా చెప్తే? ఎందుకంటే పిల్లలు ఆ మాటలు మాట్లాడితే నీకు ఈ వయసులో ఎందుకు ఆ పెద్ద పెద్ద మాటలు, వెళ్ళు వెళ్ళి చదువుకో, వెళ్ళి ఆడుకో, ఇలా చెప్పేస్తూ ఉంటాం మనం. బట్ మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఎన్ని ఇయర్స్ వరకు పిల్లలకి వీటి మీద ఎంత అవగాహన అక్కర్లేదండి, వాళ్ళు ఎంత మాట్లాడి వాళ్ళు ఉన్న ఇది చాలు అని ఏం చెప్తారు ఎప్పుడు?
ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు వచ్చిన తర్వాత పిల్లలకి కొన్ని గుర్తుంటాయి కాబట్టి అప్పటి నుంచే మనం అన్నీ బోధించడం నేర్పించాలి.
ఓకే.
స్కూల్లో ఓన్లీ సబ్జెక్ట్ నేర్పిస్తారు అంజలి, బట్ జీవిత పాఠాలు కానీ మన ధర్మాలు కానీ ఇవన్నీ కూడా తల్లిదండ్రులే నేర్పించాలి.
అవును.
ఫస్ట్ వీళ్ళకి తెలిసి ఉండాలి, దాని తర్వాత పిల్లలకి నేర్పించాలి. అసలు మనమే పాటించకుండా పిల్లల్ని నేర్పించినా కూడా ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు.
కరెక్ట్. ఎందుకంటే మనం ఏం చేస్తున్నామో చూస్తారు వాళ్ళు పిల్లలు.
అట్లీస్ట్ ఎగ్జాక్ట్లీ వాళ్ళు అడుగుతారు, నువ్వే చెయ్యు నేను ఎందుకు చేయాలని అంటారు. ఒకసారి నువ్వు చేస్తున్నావు అనుకో, వాళ్ళు చెప్పకపోయినా ఏదో ఒక రోజు అబ్బా అమ్మలాగా నాన్నలాగా చేయాలనుకుంటారు. కాబట్టి పిల్లలకి ఒక 5-6 సంవత్సరాల నుంచే ప్రతి ఒక్కటి నేర్పించాలి. ఆడపిల్లలకి ఏం నేర్పించాలి ఆడపిల్లలకి నేర్పించాలి, మగపిల్లలే నేర్పించాలి అవి నేర్పించాలి, కర్మ సిద్ధాంతం నేర్పించాలి, దైవభక్తి నేర్పించాలి, భయం ప్రేమ విలువలు కూడా నేర్పించాలి.
Good things, bad things.
అండ్ ఎమోషనల్ ఫ్రీక్స్ లాగా అయితే మాత్రం చేయొద్దు. చాలామంది టూ మచ్ ప్రేమించేసేసి తల్లిదండ్రుల మీద కూడా ఎక్కువ వద్దు, అవి చేయొద్దు.
మరీ అస్సలు అతి గారాబం చేసేస్తారు పిల్లల్ని.
ఎమోషన్స్ ఎంత తక్కువగా చిన్నప్పటి నుంచే వాళ్ళు కంట్రోల్డ్గా ఉంటే చాలా తక్కువ సమస్యలు ఉంటాయి పెద్దయ్యాక.
ఎందుకంటే ఇప్పుడు పిల్లల్ని చూస్తున్నాం కదా, అసలు అమ్మో ఎంత ఫాస్ట్ ఉన్నారు వాళ్ళు. ఫాస్ట్ అని కూడా అన్నాం, అసలు అది వేరే వాళ్ళని వర్ణించడానికి కూడా లేదన్నట్టుగా అయిపోయింది.
చాలా చాలా
అంటే మనం వాళ్ళు వెళ్తున్న మార్గం ఇప్పుడు సోషల్ మీడియా కావచ్చు, ఇప్పుడు బయట ఉన్న కల్చర్ కానీ ఇదంతా మీరు చూస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది నెక్స్ట్ ఎలా ఉండబోతుంది ఫ్యూచర్ అని అంటే అంచనా వేయగలుగుతారా?
అంటే ఫస్ట్ తల్లిదండ్రులు స్పాయిల్ అయిపోయారంటున్నా. మనం ఏమంటున్నాం అంటే ప్రజెంట్ జనరేషన్ జనరేషన్ అని బ్లేమ్ చేస్తున్నాం.
ఓకే.
ఎవరిచ్చారు వాళ్ళకి ఫోన్స్? తల్లిదండ్రులు వాళ్ళు ఏయో పనులకో ఇంకొకటో వాళ్ళు పిల్లల్ని వాళ్ళని పిల్లలు బాదర్ చేయకూడదు, పిల్లల్ని ఆ క్షణం వదిలించుకోవడానికి ఇచ్చే టూల్సే phones and TVs, tabs, whatever it is. First తల్లిదండ్రులు ఇవ్వకుండా ఎట్లా జనరేషన్ మారిద్ది? సో వస్తువు తల్లిదండ్రులు ఇస్తేనే కదా, ఒక వయసు వచ్చే వరకైతే వాళ్ళు కొనుక్కోలేరు కదా.
వాళ్ళకి తెలుస్తుంది.
సో నేనేమంటానంటే తల్లిదండ్రులనే ఫస్ట్ తప్పంటున్నాను. ఇలా ఎలా ఉంటుందంటే అబ్బా నేను ఎంజాయ్ చేయలేకపోయా, నా పిల్లలు ఎంజాయ్ చేయాలి ఏంటి?
ఈ మాట నేను చాలా మంది దగ్గర విన్నానండి.
నువ్వు ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న జనరేషన్ అలాంటి బట్టలు వేసుకుంటున్నారంటే తల్లిదండ్రులు ఎలా చేస్తున్నారు? అరే ఆ ఆడపిల్లని ఎట్లా కాపాడుకోవాలి, ఎలా ట్రైన్ చేసుకోవాలో చూసుకోకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో నీ ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసి బయటకు పంపించి ఫ్యాషన్ అంటున్నారు.
నేను వేసుకోలేకపోయా కదా, ఎందుకు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి?
వాళ్ళనైనా ఎంజాయ్ చేయండి.
అది మన సంస్కృత లేదు అంటే అవసరమా, లేదంటే దానివల్ల మంచి పనులు జరుగుతాయా? టెక్నాలజీ పరంగా గ్రో అవుతున్నారు, అప్డేట్ అవుతున్నారు, ఇవంతా వేరు. కానీ ఇప్పుడు ఆ ఫ్యాషన్ బట్టలు వేసుకొని అమ్మాయిలు మనం ఏం సాధించాలి? ఫ్యాషన్ కూడా నిండుగా ఉండే బట్టలు వేసుకోవచ్చు కదా.
అవును.
సో సగం తల్లిదండ్రుల వల్లే జనరేషన్ చెడిపోతుంది తప్ప జనరేషన్ వల్ల జనరేషన్ చెడిపోట్ల. వాళ్ళకి అలాంటివన్నీ ఇచ్చే వాళ్ళే పేరెంట్స్. అవి ఫస్ట్ ఆపాలి. ఒకవేళ వాళ్ళు వినకపోతే కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, they have to take the help.
Yes.
వాళ్ళకి ఇప్పటి నుంచే ఆ మెంటల్ స్టెబిలిటీ పెంచాలి. ఎడిక్షన్ చేసేస్తున్నారు, ఎడిక్షన్స్ వద్దు, ఎడిక్షన్స్ వల్ల మైండ్ పనిచేయదు, వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు అంజలి. మళ్ళీ ఏమనుకుంటారు, ఈ ల్యాప్టాప్లు ఇవన్నీ ఇస్తారు, వాడు అదవ్వాలి ఇదవ్వాలని మళ్ళీ కోరుకుంటారు. ఎట్లా అవుతారు
అందులోనూ మళ్ళీ ఏఐ జనరేషన్ అసలు ఎప్పుడు ఎలా ఉందో, ఏది నిజమో ఏది నిజం కాదో కూడా తెలియట్లేదు ఇప్పుడు.
తెలియదు.
నిజంగా మనిషి ఉన్నాడా అక్కడ లేదా అనేది కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది.
సో నువ్వు చెప్పినట్లు ఈ సోషల్ మీడియాలోనే అన్నెసరీ కంటెంట్ అంతా చూస్తున్నారు. నువ్వు చిన్న చిన్న పిల్లలకి ఇచ్చి ఇన్స్టాలో వదిలేస్తున్నారు. అసలు ఎంత అడల్ట్ కంటెంట్ ఉంటుంది ఇన్స్టాలో.
భరతి గారు, వాళ్ళు రీల్స్ చేస్తారు చిన్నపిల్లలు, నాకు అసలు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది.
ఈవెన్ నేనే చూడను ఈ రోజుకి.
వాళ్ళ సబ్జెక్టు, వాళ్ళు ఎంచుకున్న కంటెంట్. కొంతమంది అయితే ఇంకా బూతులే మాట్లాడతారు అంతా ఓకే, కానీ మేము ఇది చేస్తున్నాం ఫ్రెండ్స్, మేము ఇలా ఫ్రెండ్స్, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మనం ఎంత ఆశ్చర్యంగా చూస్తాం.
వాళ్ళ తల్లిదండ్రులు అది చూసి గర్వపడుతుంటారు తెలుసా నీకు.
ఓ my God.
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు మనం జనరేషన్ బ్లేమ్ చేయొద్దు, డెఫినెట్గా పేరెంట్స్ పెంపకాన్ని బ్లేమ్ చేయాలి. మనం కనుక వాళ్ళని కంట్రోల్లో పద్ధతిలో పెంచినంత వరకు కూడా వాళ్ళు తప్పులు చేసేదానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. సో పేరెంట్స్ ఒక ఫ్రెండ్స్ లాగా ఉండి వాళ్ళని మంచిగా గైడ్ చేస్తూ ఏ వయసులో ఏమి ఇవ్వాలో అవే ఇస్తే మాత్రం డ్యామేజ్ తక్కువ ఉంటుంది.
ఎస్, ఇది పేరెంట్స్ బాధ్యత.
100% పేరెంట్స్ బాధ్యత. I never generation blame చేయను, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషనే మాకు ఎక్కువ ఫాలోవర్స్.
Very good. అవునా?
ఆ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతూ కొంచెం డెవోషన్ మీద ఉన్నారు.
టాప్ మోస్ట్. బట్ అది నిజంగా చాలా ఆనందించదగ్గ విషయం అండి.
అవును,
మళ్ళీ స్పిరిచువాలిటీ వైపు యంగర్ జనరేషన్ మరీ ముఖ్యంగా టర్న్ అవ్వటము, ఇన్ని టూర్స్కి వెళ్ళడం, దైవ దర్శనాలు, దేవాలయాల సందర్శనాలు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అవును
టెంపుల్ టూర్స్కి వెళ్తూ ఉంటాను మ్యామ్ నేను.
అవును
అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తాను కదా, చక్కగా పంచలు కట్టుకుని ఆడపిల్లలు అయితే పట్టుపరికి నీళ్ళు వేసుకుని భలే సాంప్రదాయబద్ధంగా వస్తారు. అంటే కాసేపు అక్కడ ఉంటారు, ఆ వాతావరణమే వేరుగా ఉంటుంది ఆధ్యాత్మికంగా.
అవును అవును
చాలా సంతోషం అనిపిస్తుంది. మార్పు మంచిదే.
అవును.
Right, thank you so much. చాలా విలువైన సలహా సూచనలు ఇవన్నీ కూడా. Thank you Haritha గారు.
Thanks.
నమస్తే.